ఆపి దీన్ని ఒక పునర్నిర్మాణం, ఏదైతే ఇంతకు ముందున్నటువంటి శాంతి ఆ నెలకొల్పే పరిస్థితి, ఈ పరిస్థితిని మళ్ళీ క్రియేట్ చేద్దాం, అది మూడు దశల్లో అనేది. సో ఏంటి మూడు దశలు? సో ఈ స్టేజెస్ ఏంటి అంటే ఇజ్రా ఇప్పుడు ఏంటంటే స్టేజ్ వన్ లో ఇక్కడ ఇజ్రాయెల్ సైన్యం అనేది చాలా ఎక్కువగా ఉంది. మీరు చూసే ఉంటారు న్యూస్ లో. గాజా పరిస్థితి చాలా అధ్వాన్నంగా తయారైంది. అసలు బిఫోర్ ఆఫ్టర్ మీరు ఫొటోస్ మీరు చూసినట్టయితే ఇంటర్నెట్ లో, సోషల్ మీడియాలో కూడా మీరు చూసే ఉండొచ్చు. పరిస్థితి చాలా ద దయనీయమైన పరిస్థితి గాజాలో. అసలు రూపురేఖలు కూడా కంప్లీట్ గా మారిపోయే పరిస్థితి. సో ఇజ్రాయెల్ అనేది ఒక ఆధిపత్య వైఖరిని అయితే ప్రజెంట్ అక్కడ కొనసాగించడం జరుగుతుంది. సో ఈ ఫస్ట్ దశలో చేయాల్సింది, స్టేజ్ వన్ లో చేయాల్సింది ఏంటి, as per Trump ceasefire ప్రకారం ఏంటి అంటే ప్రస్తుతానికి.